అందరికీ నమస్కారం. నిన్న Janasena 11వ ఆవిర్భావ సభలో, అంటే 11 నుంచి 12 సంవత్సరాలకి ట్రావెల్ అవుతుంది. ఈ సందర్భంగా అశేష జన సైనికుల్ని ఉద్దేశించి pawan kalyan గారు ఉర్రూతులగే ప్రసంగం, అంటే ఉర్రూతులగే అంటే దాంట్లో ఏదో మాసు జనాలను ఆకట్టుకునేది కాదు. తను రాజకీయాల్లోకి ఎలా వచ్చాను, తన పార్టీ ఎలా స్థాపించాడు, ఏం చేయబోతోంది, తనకు రాజకీయాల పట్ల ఎంత అవగాహన ఉంది, మిగిలిన వాళ్ళకు తనకు ఏం తేడా ఉంది, భారతదేశం పైన తనకు ఎలాంటి అవగాహన ఉంది, సమైక్యవాదం అంటే ఏంటి, ఇలాంటివన్నీ pawan kalyan గారు ఒక పెద్ద పుస్తకంలాగా ఆవిష్కరించారు. అంటే pawan kalyan నేను రాజకీయాల్లోకి రావడానికి కారణం ప్రజాసేవ తప్ప వేరే అంతిమ లక్ష్యం లేదు. దాంతోపాటు నేను ఒక్కనే కాదు, 100 మంది నాయకులను తయారు చేస్తా, ఒక్కో చోటు నుంచి మీలో నుంచే నాయకులు రావాలనేది మెయిన్ సిద్ధాంతం పెట్టుకున్నాడు. తను జనసేన పార్టీ స్థాపించడానికి గల కారణాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చాలా విస్తృతంగా ఆయన అంటే బ్లాస్ట్ ఇదనాలి. ఆయన ప్రసంగం వింటే pawan kalyan గారు ఇంత డెప్త్ ఉందా అని పక్కన ఉండే వాళ్ళకంటే తన సహచరులకు కూడా ఒక్కసారిగా ఇదే ఉంటుంది. అంటే నాకు తెలిసి pawan kalyan కుటుంబ సభ్యులకు కూడా, pawan kalyan గారి కుటుంబ సభ్యులకు కూడా ఒక్కసారిగా ఆశ్చర్యం వేసి ఉంటుంది తన ప్రసంగాన్ని విని. అంటే మనం నిన్న టీవీలో ఆయన ప్రసంగం చూస్తున్నప్పుడు దాదాపు 90 నిమిషాలు 2 గంటల పాటు తన ప్రసంగం కొనసాగింది. ఒక్కొక్క ఒక్కొక్క పాయింట్ నాకు తెలిసి మొత్తం రాజకీయాలు, స్టేట్లు, భాష, అభివృద్ధి, ప్రతిపక్షం, విపక్షం, పోరాటాలు, ఎవరిని బుక్స్, ఎవరిని ఆయన ఆదర్శంగా తీసుకున్నాడు, తను సెల్ఫ్గా ఎలా మోటివేట్ అయ్యాడు, ఇలాంటివి మనకు ఒక సముద్రంలాగా విరుచుకుపడ్డాడండి ప్రసంగంలో. ఆ ప్రసంగంలో ప్రతి ఒక్కటి ఒక పాఠం. మనం అనుకుంటాం pawan kalyan గారి ఇన్ని రోజుల ఈ దీంట్లో తను అన్నాడు, నేనేదో వేగ్గా వచ్చాను అనుకున్నారు, కానీ దాని వెనకలు ఊరికే వచ్చాము మేము, తెలుసుకోకుండా వచ్చామా, ఎంత తెలుసుకొని వచ్చాము, ఎన్ని బుక్స్ చదివాము, ఎన్ని రాష్ట్రాలు, ఎన్ని దేశాలను అతను మన దీనికోసం సర్వే చేశాడు, ఎంతమందిని ఆదర్శంగా తీసుకున్నాడు pawan kalyan గారు చెప్పారండి. అందులో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫస్ట్లో కూటమి ప్రభుత్వం గురించి చెప్పారు. ఏం చెప్పారు? ఈ క్రమంలో ఏదైతే నేను ఈ 12 సంవత్సరాలు ఈ జర్నీలో మనం చేసింది 2014 నుంచి 2019లో ఏం జరిగింది, 2024లో అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమన్న వాళ్ళని అసెంబ్లీ గేట్లు బద్దలు కొట్టుకుంటూ లోపలికి వచ్చాం అని చెప్పాడు. అట్ the same time 11వ ఆవిర్భావ సభలో ఎవరైతే నన్ను ఇచ్చేశారు, అంటే గతంలో ఎప్పుడూ తిడుతున్న జగన్ 11వ తేదీనే 11 సీట్లకు 11వ ఆవిర్భావ సభలో 11 సీట్లకు పరిమితం చేశాము అని చెప్పాడు. అధపాతాళానికి తొక్కేస్తా జగన్ అని అప్పుడు pawan kalyan అంటే వీళ్ళందరూ వైసీపీలు నవ్వుకున్నారు. అధపాతాలను కాదు కదా, దానికన్నా ఇంకా ఏదన్నా లోకం ఉంటే అంత కిందికి తొక్కేశాడు pawan kalyan. ఇందులో భాగంగా pawan kalyan గారు చెప్తూ, భాషల గురించి చెప్తాడు. భారతదేశం యొక్క భాషా సమైక్యత గురించి కూడా తను చెప్పాడు. ఏంటి తమిళనాడులో జరుగుతున్నా అంటే వాళ్ళు ఏం చేశారంటే రూపాయి సింబల్ మనం హిందీలో ఉండేదాన్ని తీసి తమిళ్లోకి పెట్టాడు. దానికి వాళ్ళకు గట్టిగా మాట చెప్పాడు, మీకేమో తమిళ సినిమాలను హిందీలో డబ్బింగ్ చేసుకొని ఉత్తరప్రదేశ్లో, ఉత్తరాఖండ్లో, బీహార్లో రిలీజ్ చేసుకుంటారు. రిలీజ్ చేసుకొని అక్కడ డబ్బులు హిందీ వాళ్ళ డబ్బులు మీకు కావాలి, కానీ మీకు తమిళ హిందీ భాష వద్దా అని అడిగాడు. ఎట్లా అడిగాడు? అక్కడ బీహార్ వాళ్ళు పనిచేసే వాళ్ళు మీ దగ్గరకు వచ్చి పనిచేయాలి, వాళ్ళ డబ్బులు మీకు కావాలి, వాళ్ళ శ్రమ మీకు కావాలి, కానీ భాష వద్దు అంటే ఇది రాజకీయం కోసం భారతదేశాన్ని ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాడు ముక్కలుగా చేసుకోవడానికి ఏంటిది? ప్రతి ఒక్కదానికి భారతదేశమే మీకు అడ్డాగా దొరికిందా? ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయేటప్పుడు కూడా ప్రతి ఒక్కరూ ఈ విడిపోతున్న ఈ కొట్లాట్లో ప్రతి ఒక్కరూ అయితే మమ్మల్ని భారతదేశం నుంచి వేరు చేసేయండి అని అంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? కనీసం దేశాన్ని కట్టుబడి ఉండండి, జాతీయత కట్టుబడి ఉండండి, ఇదేమన్నా కేక్ ముక్క భారతదేశం అనేది గట్టిగా తనకున్న భావాలను చెప్పాడు. అట్ the same time ఈ ఏదైతే సెక్యులరిజం గురించి మాట్లాడుతూ ఒక మాట అన్నాడండి. ఓల్డ్ సిటీలో ఒక నాయకుడు అన్నాడు, 15 minutes ఈ పోలీసులు లేకుండా ఈ దేశాన్ని మాకు వదిలేయండి, మేమేదో చూపిస్తామన్నాడు. దానికి చెప్పాడు, ఆ రోజు అబ్బాయి నాకు కూడా కోపం వచ్చింది, నేను కూడా అందులో ఒకరిని, ఏం మాట్లాడుతున్నారో తెలుసుకొని మాట్లాడని చాలా గట్టిగా చురకలు అందించాడండి. At the same time police వ్యవస్థ గురించి మాట్లాడాడు. పోలీస్ వ్యవస్థ పైన నాకు గౌరవం ఉంది. పోలీసులు బ్రిటిష్ కాలంలో కూడా వాళ్ళకు డ్యూటీ ఏదైతే ఉందో అది బ్రిటిష్ వాళ్ళైనా ఎవరైనా వాళ్ళకి కేటాయించిన డ్యూటీ వాళ్ళు చేశారు. ఆఫ్టర్ స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా వాళ్ళు అదే చేశారు. బట్ the same time పోలీసులు అందరినీ నేను తప్పుపట్టట్లేదు, కొంతమందిని తాను చెప్పాడండి. అట్ the same time ఇంకో విషయం గురించి చెప్పాడు, సెక్యులరిజం గురించి, గోద్రా అల్లర్ల గురించి కూడా చెప్పాడు, బహుభాషల గురించి చెప్పాడు. ఇంకో విషయం చెప్తూ సెక్యులరిజం అంటే మన మతాన్ని, అంటే మన సంస్కృతంలో చదివే వేద పట్టణాలని చదవద్దని కొన్ని చోట్ల అంటారు. అదే అల్లాకు చెప్తారా, ఈ మాసంలో చెప్పండి, మహమ్మద్ ప్రవక్త గురించి ఏదైనా తప్పుగా మాట్లాడండి, లేకపోతే యేసు ప్రభు గురించి తప్పుగా మాట్లాడండి, మనం మాట్లాడనివ్వం అనేది pawan kalyan గారు చాలా గట్టిగా చెప్పారు. ఇంకా తన గురించి అంటే తన గురించి తను ఎదిగిన క్రమం గురించి కూడా pawan kalyan గారు చెప్పుకున్నారు. ఎలా అంటే తను ఎదిగిన ఇది, తను సినిమాల్లోకి రాకముందు వాళ్ళ ఇంట్లో తను ఎలా పెరిగింది అంటే దీంట్లో ఒకటి ఉందండి. pawan kalyan గారు పదే పదే వాళ్ళ అమ్మ నాన్న గురించి చెప్పుకున్నారంటే అంటే తనకు కుటుంబం పైన తల్లిదండ్రుల పైన ఎంత ప్రేమ ఉందో కూడా ఇందులో చెప్పుకున్నాడు. తను చాలా సామాన్య మధ్యతరగతి నుంచి వచ్చాడన్నది pawan kalyan మనకు ఇచ్చేశాడు. అందరిలాగా మీలో సామాన్యుల్లో ఒకరిలాగా నేను వచ్చానని చెప్పాడు. అందులో భాగంగా తను నెల్లూరు జిల్లాలో అంటే అందరిలాగా కిరాణా షాప్కి వెళ్ళడం, వీధుల్లో తిరగడం, బుక్స్ బ్యాగ్ తీసుకొని స్కూల్కి వెళ్ళడం, అందరిలాగే నేను వచ్చాను. అట్ the same time అతను హీరోగా చేసినప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో లేట్గా వస్తే తిట్టేవాళ్ళంట. అంటే వాళ్ళ నాన్న అంత మధ్యతరగతిగా పెరిగిన pawan kalyan ఇప్పుడు ఇలా ఎలా అయ్యాడంటే తనకు చాలా 2003 నుంచే తనకు రాజకీయ నాయకుడు కావాలని ఉంది. కానీ ఇంట్లో ఆ మాట చెప్తే తన మెచ్యూరిటీ లెవెల్స్ సరిపోవు, అందుకే నేను అప్పుడు చెప్పలేదు, నాకు నాది ఇదే అని చెప్పాడు. మధ్యలో సినిమాలు అనేది తన ఒక ఇది, అందరూ సినిమాలో ఉన్నారు, నేను చేయాల్సి వచ్చింది అన్నట్లు చెప్పాడు. అట్లని సినిమాని తక్కువ చేయడం కాదని కూడా pawan kalyan గారు విశ్లేషించారు. దాంతోపాటు ఒక విషయం చెప్పాడండి, సినిమాలతో పాటు తను ఒక కోట్ చేశాడు సినిమాల్లో. తను చంటి సినిమాలో హీరోలాగా పెంచారు, హీరోయిన్ మీనాలాగా పెంచారు. అంటే కంగారు పడిపోయాలంటే ఈయన కనీసం ఇంటికి ఒక గంట లేట్ వచ్చినా ఇంట్లో వాళ్ళందరూ వెయిట్ చేసేవాళ్ళంట. అంటే అంత నేను ఎక్కువ బయటికి వెళ్ళేవాడిని కాదు, ఇంట్లోనే ఉన్నాను అని చెప్పాడు. అట్ the same time తను చాలామంది అనుకుంటారు pawan kalyan ఎందుకు చెగువీరను ఆదర్శంగా తీసుకుంటారు. చెగువీర అనేవారు ఒక డాక్టర్ అంటండి. ఒక డాక్టర్ చికిత్స చేయాల్సిన వాడు హ్యుమానిటీ గ్రౌండ్స్లో దాన్ని వదిలేసి ఈ ఏదైతే గెరిల్లా లాంటి యుద్ధాలు చేసి ప్రజల పోరాటంలో నిలిచి పోరాటం చేసిన వ్యక్తి అని ఆయన చెప్పాడు. అందుకే తను ఆదర్శంగా తీసుకున్న చికిత్స ఎక్కడ చేయాలనేది అతను చూసే చెగువీరను చూసే నేర్చుకున్నాను pawan kalyan గారు చెప్పారు. అంటే దాని వెనక pawan kalyan గారు చదివిన బుక్స్, ఆయన ఇన్సెంటివ్స్ ఎంతమందిని ఆదర్శంగా తీసుకున్నాడు. నాకేం తెలియక కాదు నేను రాజకీయాల్లోకి వచ్చింది, ఇవన్నీ తెలిసే చేశాను నేను. తెలిసి అంటే నేర్చుకొని ప్రజాస్వామ్యంలో ప్రజల్ని పైకి తీసుకురావాలంటే, ఈ డెవలప్మెంట్ గవర్నమెంట్లో ఉండి తీసుకురావాలంటే ఎలా చేయాలి అని చెప్పాడు. అట్ the same time తెలుగుదేశంతో కలిసి, అంటే తెలుగుదేశం బీజేపీతో కలిసి ఈ ప్రభుత్వాన్ని తీసుకురావడానికి తన వంతు సహకారం ఎంత ఉంది అనేది కూడా 2024 ఎలక్షన్స్లో అందరికీ అర్థమయ్యేలాగా చెప్పాడు. అట్ the same time ఏదైతే ఆయన చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గురించి కూడా ఆయన ఏదైతే చెప్పాడో జగన్మోహన్ రెడ్డి గురించి, ఎప్పుడు బూతులు బూతులు తప్ప ఇంకోటి రావు వీళ్ళకు, ఎప్పుడు నన్ను విమర్శించడమే సరిపోయింది, ఎన్నో అవమానించారు, వ్యక్తిగతంగా అవమానించారు, పిల్లలు పిల్లల్ని అందరూ అవమానించారు. అలాంటిది అన్నీ తట్టుకొని నిలబడ్డాను నేను, అన్ని అవమానాలు చిరునవ్వుతో ఎదుర్కొని నిలబడ్డా అన్నాడు. అట్ the same time తన ఆరోగ్యాన్ని కూడా ఎంత పణంగా పెట్టింది కూడా pawan kalyan గారు ఈ విధంగా ఈ ఆవిర్భావ సభలో తన బాధను, తను ఇంతవరకు ఎదుర్కొన్న కష్టాలను కూడా వివరించాడు. అంటే తను యంగ్స్టర్లో అంటే ఒక కోట్ చేస్తూ గుడుంబ శంకర్లో నేను ముగ్గురు పిల్లల్ని సాంగ్లో మోసుకొని వచ్చేవాడిని, అప్పుడు అంత బలంగా ఉండేవాడిని, చూసే వాళ్ళకు నేను సన్నగా ఉన్నారనుకున్నా కానీ నాలో అంత స్ట్రెంత్ ఉండేది. కానీ ఇప్పుడు కనీసం నేను నా చిన్న కొడుకు 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు ఉంటాయి, వాడిని ఎత్తుకోవడానికి కూడా నా శక్తి లేదు. అంటే ఈ ప్రజాసేవలో ఈ జనసేన కోసం ఆయన మొత్తం తిరిగి ఉన్న శక్తిని అంతా దానికే దారపోశాడు. అట్లా కానీ నేను తిరిగి పుంజుకుంటామని కూడా అన్నాడు. అంటే pawan kalyan గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, తను ఎంత తరిచి చూశాడో రాజకీయాలను కానీ, దేశాన్ని కానీ, ప్రజలను కానీ, అభిమానులను కానీ, సినిమాలను కానీ, చుట్టూ ఉన్న బంధువులు కానీ, ప్రపంచాన్ని కానీ ఎలా ఎలా దగ్గరగా చూశాడో, ఎలా తెలుసుకుంటున్నాడో, ఎలా తెలుసుకున్నాడో మనకు నిన్న జరిగిన 90 నిమిషాల సభలో చాలా అంటే ఉప్పొంగిన ఆవేశంతో, ఆవేశము ఆలోచన కలగలిపిన దాంతో చెప్పాడండి. At the same time Pawan Kalyan జీవితంలో తన్ను ఎవరెవరు ప్రభావితం చేశారని ఒక్కరిని మర్చిపోలేండి pawan kalyan గారు. వాళ్ళ స్నేహితుల దగ్గర నుంచి వాళ్ళ గురువులు, గద్దరు, వాళ్ళ అన్నయ్యలు, ఫ్రెండ్సు, కార్యకర్తలు ఎవరెవరు తను వెన్నంటి నిలబడ్డారు, వాళ్ళతో ఎంత ఇన్స్పైర్ అయ్యాడు pawan kalyan. ఏది దాచుకోలేదండి. కొంతమంది నాయకులు నేనే పైకి వచ్చాను, నాకు నేనుగా అని చెప్పుకుంటారు, కానీ ప్రతి దశలో తను లోలో ఉన్నప్పుడు కానీ హైలో ఉన్నప్పుడు కానీ ఎవరెవరు ఎలా హెల్ప్ చేశారు అన్నది కూడా చెప్పాడు. దాంతోపాటు జన సైనికులు ఎలా ముందుకెళ్ళాలి, ఎలా ఉండబోతున్నాం అనేది కూడా చెప్పాడండి. అది చాలా అంటే ఎవ్వరూ కూడా ఎక్స్పెక్ట్ చేయని విధంగా pawan kalyan ప్రసంగం జరిగింది. దాదాపు 90 నిమిషాలు, గంట సేపు వరకు ప్రసంగం జరిగింది. ఎక్కడ ఒక్క నిమిషం కూడా అంటే ఇటీవల మనం చూస్తున్న రాజకీయ నాయకులు ఇంత ప్రసంగం ఎక్కడ అంటే ఒక్క ఆయన చెప్పిన సబ్జెక్ట్ ఒక్కదానికి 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 ఒకటే సబ్జెక్ట్ చెప్పలేదండి. అన్ని సబ్జెక్టులు తరచి చూశాడు. తిరుపతి లడ్డు దగ్గర నుంచి, భాషా భేదాల దగ్గర నుంచి, మతాలు, దేశ రాష్ట్రాలు, సాంప్రదాయాలు, అందరూ ఎలా ఉండాలి, ఎంత కలిసి ఉండాలి భారతదేశం, సౌత్ నార్త్ అనే విభేదాలు వచ్చాయి, వస్తున్నాయి, ఎందుకు తీస్తున్నారు, ప్రతి ఒక్కరు వాళ్ళ రాజకీయ అవసరాల కోసం దేశాన్ని వాడుకుంటున్నారు అనేది కూడా గట్టిగా ఆ భాషల్లో చెప్పాడండి. మరాఠీ మరాఠీ, తమిళ తమిళ్, కన్నడ కన్నడ, అన్ని భాషల్లోనూ వివరించాడు. చాలా ఆకట్టుకుంది. మనం అనుకుంటాం pawan kalyan గారు ఇంత బాగా మాట్లాడగలరా, యాక్చువల్ వారాహి యాత్రప్పుడే మనము ఆశ్చర్యపోయామా అంటే pawan kalyan గారిలో ఇంత ఆవేశం, ఇంత పరిజ్ఞానం, ఇంత లోకజ్ఞానంతో కూడుకున్న నాలెడ్జ్ ఉందా, ఇంత ప్రసంగం చేయగలరా అనుకున్నాము. ఫైనల్గా నిన్న చూసినది ఇంకా అది పెద్ద ఇదండి. అసలు మా అందరూ మైండ్ బ్లాంక్ అయ్యేది ఊహించండరు. pawan kalyan గారిలో ఇంత నాలెడ్జ్, ఇంత ఆవేశం, ఇంత ముందు చూపు, ఇంత ఏం చేయాలి ప్రజల కోసం అన్నది ఉంది. అది చాలా క్లారిటీగా నిన్న అందరికీ క్లియర్ అయిపోయింది. pawan kalyan గారు ఒక దేశ స్థాయి నాయకుడు. ఎంత అంటే మన స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస ఒక మంచి స్పీకర్సు ఎలా అయితే దేశాన్ని ముందుకు నడిపించే ఉత్తేజభరితమైన ప్రసంగాలు ఇచ్చారో ఆ ప్రసంగం గుర్తొచ్చిందండి pawan kalyan గారిది. నిజంగా అసలు నిన్న టీవీల ముందు కూర్చుండే వాళ్ళు కూడా వండర్ ఏంటారు, ఎవ్వరు స్కిప్ చేయకుండా pawan kalyan ప్రసంగాన్ని మొత్తం ఎంత గంటన్నర సేపు ఉంటే గంటన్నర సేపు చూశారు. అట్ the same time ఆయనకు ఎంత అవగాహన ఉంది, ఎన్ని బుక్స్ చదివాడు అంటే బుక్స్ ఒక్కొక్క బుక్లో ఏముంది, ఆ బుక్లోంచి ఏం తీసుకున్నాడు, బుక్స్ తన చదివిన బుక్స్లో నుంచి ఆ తీసుకున్నది ఏం చదివి ఊరుకునలేదండి, అప్లై చేసుకున్నాడు. తను ఉత్తేజభరితుడయ్యాడు. ఆ బుక్స్ చదివి ఆ బుక్స్లోని సారాంశాన్ని తీసుకొని ఉత్తేజభరితుడై అదే ప్రజల్లో అప్లై చేయడానికి ఇచ్చేశాడు. రాజకీయాల్లో జన సైనికులు కూడా ఒక దిశానిర్దేశం చేశాడు. తనతో పాటు తన మాట తప్పైనా ఒప్పైనా తనతో పాటు కలిసి ఉన్న జనసేన నాయకులు ఎలా ఉండాలో చెప్పాడు.
వీళ్ళకే అల్టిమేట్ జారీ, అల్టిమేట్ కాదు, ప్రజల్నే, జనసేన జన సైనికుల్ని అడిగాడు, మీరు మీ వల్లే నేను ఇలా ఉన్నాను, మా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఈ స్థాయికి రావడానికి కారణం మీరే అని వాళ్ళకి మొత్తం క్రెడిట్ అంతా జన సైనికులకు ఇచ్చారు. దాంతోపాటు సినిమాల గురించి చెప్తూ ఇప్పుడు సినిమాలు ఇంపార్టెంట్ కాదు, ప్రజాసేవలో ఉన్నాం, ప్రజాసేవ చేయాలి, మీరు ఆ మైండ్ సెట్ మార్చుకోండి అని వాళ్ళ శ్రేణులకు కూడా పిలుపునిచ్చాడు. అట్ the same time చాలామంది నాయకులు కూడా సభ ముందు జరిగేటప్పుడు మిగిలిన ఎమ్మెల్యేలు కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ జనసేనతో ఎలా ఉంది అని చెప్పుకున్నాడు. ఈ విధంగా అండి ప్రసంగం చాలా ఆవేశభరితంగా, నాలెడ్జ్ pawan kalyan మనం ఇది వరకు చూడని పవన్, కొత్త pawan kalyan చూసాము. దీంతో మనకు అర్థమైంది ఏంటంటే pawan kalyan గారు ఖచ్చితంగా దేశాన్ని ముందుకు నడిపించే నాయకుడికి ఎంత సత్తా ఉందో అంత సత్తా ఉంది, ఆలోచన ఉంది, శక్తి ఉంది. ఖచ్చితంగా మనం ఇలాంటి నాయకుడిని మనం కూడా సపోర్ట్ చేసి కాపాడుకోవాలి అనేది మన ఇదండి. Thank you, నమస్కారం.